జిల్లా వారి చేత నాలుగు వేల రెండు వందల పదకొండు అడుగుల పదకొండు అంగుల లాగి మొదటి బహుమతిని సాధించారు రెండో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు ఉయ్యందన గ్రామం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి చేత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు అడుగుల తొమ్మిది లాగి రెండో బహుమతిని సాధించారు మూడో బహుమతిని సాధించిన వారు ఉచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ ఉచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగలుప్పలపాడు మండల ప్రకాశం జిల్లా అండ్ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆల్లమనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల నాలుగించుల మూడో నాలుగో ముఖ్యమంత్రి సాధించిన వారు దూలగట్టు ఉగ్ర నరసింహస్వామి స్వామి ఆ జేవీఎల్ గారు జంకుల యాదవ్ గారు గుంటూరు నగర్ వారి జాత మూడు వేల ఆరు వందల ఇరవై రెండు అడుగుల మూడించుల నాలుగో ముఖమంత్రి ఐదో ముఖమంత్రి సాధించిన వారు సువత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ సరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టు పాటు వారి చేత మూడు వేల ఆరు వందల అడుగులు లాగి ఐదో బహుమంత్రి ఆరో బహుమంత్రి సాధించిన వారు టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ సాయి శ్రీ కన్స్ట్రక్షన్ మేనేజింగ్ డైరెక్టర్ తోట శ్రీనివాసరావు గారు కుప్పరావు వారి చేత మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల ఎనిమిది వందల లాగి ఆరో బహుమంత్రి ఏడో బహుమంత్రిగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చిప్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి చేత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిగా అయ్యప్ప స్వామి ఆక్షలతో చిన్న పాక డాక్టర్ నాకురాజుపల్లి రామారావు గారు సర్పంచ్ కొత్తపాలెం పంచవరం మండలం పల్నాడు జిల్లా వారి చెంత మూడు వేల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిగా సిర్టి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల తిరుమ మండలం ప్రకాశం జిల్లా వారి చెప్ప మూడు వేల అడుగుల లాగి తొమ్మిదో బహుమతిని పదో బహుమతిగా గోపినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు కోసూరు భూవా మండలం కృష్ణా జిల్లా వారి చెప్పి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు అడుగుల పది పదో బహుమతి కైవసం చేసుకున్నారు